నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క మహిళలు కూడా ఇక్కడ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ చేసుకోవాలనేసి ఒక అసత్య ప్రచారం అనేది ఉంది. కానీ ఇక్కడ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీకు ఇంతకుముందు ఏదైతే బెనిఫిషరీ అంటే సంక్షేమ పథకాలు అందుతున్నాయో, ఆల్రెడీ మీకు బ్యాంక్ అకౌంట్ ఉండి ఆ బ్యాంక్ అకౌంట్ ఆధార్తో లింకప్ ఉన్నప్పుడు మీకు ఆల్రెడీ ఇంతకుముందుగానే సంక్షేమ పథకాలు అందుతున్నాయి కదా, మళ్ళా ఎందుకు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మీరు కొత్తగా ఈ యొక్క పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ మీరు తీసుకోవాల్సింది అవసరం లేదు. కాబట్టి ఇక్కడ ఇంతకుముందు మనకు స్టేట్ బోర్డు కానీ, లేకపోతే కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వంలో కానీ ప్రతి ఒక్క బెనిఫిషరీ సంక్షేమ పథకాలు అన్నీ కూడా DBT systrm ద్వారా వస్తున్నాయి. DBT systrm అనేది Direct Benifit Transfer ద్వారానే వాటి బటన్ నొక్కడం ద్వారా లేదా వాళ్ళ యొక్క అక్కడి నుంచి డైరెక్ట్ ట్రాన్స్ఫర్ ద్వారాను మనకు చేరుతుంది. కాబట్టి అదేవిధంగా ఇక్కడ మనకు ఏదైతే బ్యాంక్ ఉంటుందో ఆ బ్యాంక్కి ఆధార్ అనేది లింకప్ ఉండాలి. ఆ లింకప్ అనేది ఆధార్ లింక్ అనేది ఉంటేనే మనకు సంక్షేమ పథకాలు ఇంతకుముందు పడుతున్నాయి. అదేవిధంగా ఇప్పుడు కూడా ఇప్పుడున్న మన గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు మనకు ఇచ్చిన సూపర్ 6 పథకాల్లో కూడా ఆడబిడ్డ నిధి అనేది 1500 అంటే 1500 రూపీస్ అనేది వాళ్ళకి వస్తుంది. అంటే 18 ఇయర్స్ ఉండి ఖచ్చితంగా 18 years to 59 years ఉండే వాళ్ళకి ప్రతి ఒక్క మహిళలకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆడబిడ్డ నిధి అనేది వస్తుంది. ఇది నెక్స్ట్ అకాడమిక్ నెక్స్ట్ ఇయర్లో వస్తుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ నుంచి రాబోతుంది. కాబట్టి ఇక్కడ మనం చూసామంటే NPCI ఉండాలి. NPCI అంటే ఏంటంటే ఇక్కడ మనకు మీకు ఇది ఆధార్ అనేది ఏ బ్యాంకుతో లింకప్ అయి ఉంటుందో అది సంక్షేమ పథకాలు మీకు వస్తుంది. NPCI అనేది నేషనల్ పేమెంట్, N అంటే నేషనల్, P అంటే పేమెంట్, CI అంటే corporation of India corporation. NPCI అంటే ఏదైతే మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్ అనేది ఆధార్తో లింకప్ అయినప్పుడు మరలా మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి మళ్ళా చేయాల్సిన అంటే అకౌంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఎవరికైతే ఇంతకుముందు లేదో ఇప్పుడు కొత్తగా మీరు చేసుకున్నట్లయితే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి మీరు అకౌంట్ చేసుకున్న ఇబ్బంది లేదు. మీకు అక్కడ పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ అకౌంట్స్ కానీ ఇంకేదైనా అకౌంట్స్ కానీ చేసుకుంటే మంచిదే. దానివల్ల మనకు అదే వాళ్ళు అక్కడ తక్కువ అమౌంట్కి 300కో 200 రూపీస్కో 200 రూపీస్కో అకౌంట్ అనేది వస్తుంది. కాబట్టి వాళ్ళు డైరెక్ట్గా NPCI National Payment Corporation of India linkup చేస్తారంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీకు ఆధార్తో లింకప్ చేస్తున్నారు కాబట్టి అక్కడ చేసుకోవచ్చు. కానీ ఇంతకుముందు ఆల్రెడీ మీరు బెనిఫిషరీగా ఉన్నారు కాబట్టి, సంక్షేమ పథకాలు అందుతున్నాయి కాబట్టి కొత్తగా మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి బ్యాంక్ అకౌంట్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సూపర్ 6 పథకంలో భాగంగా మనకు ఆడబిడ్డ నిధి అనేది 1500 రూపాయలు అనేది నెక్స్ట్ ఇయర్ నుంచి అన్ని ప్లాన్స్ ఉన్నాయి కాబట్టి మనకు 1500 అనేది మన చంద్రబాబు నాయుడు గారు ఇస్తుందని చెప్తారు కాబట్టి నెక్స్ట్ ప్లాన్ చేసుకోవచ్చు. కాబట్టి మీకు ఆల్రెడీ NPCI ఉంది. అంటే మనకు ప్రతి ఒక్క వచ్చే అమౌంట్ కూడా DBT systrm ద్వారా అమౌంట్లో మనకు క్రియేట్ అవుతుంది, అంటే డైరెక్ట్ పేమెంట్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. కాబట్టి మనకు అన్నీ కూడా దీని భాగంగా మనకు వస్తుంది. కాబట్టి మీరు కొత్తగా ఇప్పుడు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అకౌంట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క అసత్య ప్రచారంలో ఉండొద్దండి. ఒకవేళ మీరు బ్యాంకులో పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ కానీ లేదా చేసుకోవాలంటే చేసుకోండి, ఇబ్బంది లేదు. Okay, thank you.